టేస్ట్ చూసి చెప్తానండి. పైన కరకరలాడుతూ లోపల మృదువుగా. హాయ్, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు మంచి రెసిపీతో వచ్చానండి. స్పెషల్ vada. ఇది వరకైతే ప్రతి హోటల్లో మనకి ఈ స్పెషల్ vada దొరికేదండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఆరోగ్యవంతమైనటువంటి ఈ స్పెషల్ vada మనం మన ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్షుణ్ణంగా చూపిస్తున్నానండి. ఈ స్పెషల్ vada రెసిపీని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూశారంటే మీరు కూడా మన ఇంట్లో అద్భుతంగా ఈ స్పెషల్ vada చేసుకోవచ్చు అన్నమాట. సరే, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ స్పెషల్ vada ఎలా చేయాలో తెలుసుకుందామా? రండి. ఈ స్పెషల్ వడకి మనం మినుములు 3 గంటల సేపు నానబెట్టుకొని ఒక 3 సార్లు బాగా శుభ్రంగా కడిగి చిల్లీలు గిన్నెలో వడగట్టేసుకొని చుక్క నీళ్లు లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా పచ్చెనగపప్పు కూడా అదే విధంగానే 3 గంటలు నానబెట్టుకొని చుక్క నీళ్లు లేకుండా పెట్టేసుకోవాలన్నమాట. 200 గ్రాములు మినపగుండ్లు తీసుకున్నాను, 50 గ్రాములు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. చూడండి, ఇదే విధంగా మనం చుక్క నీరు లేకుండా ఈ మినపగుండ్లు, అదేవిధంగా ఈ పచ్చిశనగపప్పు కూడా నీళ్లు లేకుండా వడగట్టి పెట్టుకొని ఈ మినపగుండ్లని మనం కాస్త బరక బరకగా పప్పు పప్పుగా ఉండాలండి. అప్పుడే ఈ మినపగుండ్లు ఈ పచ్చిశనగపప్పు బాగుంటుంది. నేను వేసి చూపిస్తాను. మనం పప్పు వేసుకున్న తర్వాత తీసుకుంటే చేతికి అంటుకోకూడదు. ఆ విధంగా మనకి పప్పు అనేది మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి ఏ విధంగా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం ఈ పప్పుని ఇందులోకి వేసేసుకున్నామండి. అదేవిధంగా పచ్చిశనగపప్పు కూడా వేసేసుకున్నాం. వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టుకున్నాం. ఎక్కువ క్వాంటిటీలో ఉంటే గ్రైండర్లో ఈ విధంగా వేసుకొని బరకగా తీసేసుకుంటే బాగుంటుంది. తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పప్పు మనకి మెదిగి మెదక్కుండా ఉండాలన్నమాట. ఒక బరక బరకగా చేతికి ఈ విధంగా చూడండి, అతుక్కోకుండా ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటేనే మనకి vada బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మార్చేసుకున్నాం అన్నమాట. మార్చేసుకొని చూడండి, ఈ విధంగా బరక్గా ఉంటేనే మనకి బాగా వస్తుందండి. ఇది గుర్తుపెట్టుకొని మనం చేసుకోవాలి. ఇప్పుడే మనకి ఉడిపి హోటల్లో దొరికే ఈ స్పెషల్ vada మన ఇంట్లో ఈ విధంగా మనకి బరక బరకగా ఉండాలి. పప్పు 4-5 ముక్కలు అయిపోవాలి అంతే, సరేనా? ఈ విధంగా కలిపేసుకుని ఇవి కలుపుకునే లోపు మనం ఇంకొక పని చేసుకోవాలండి. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ వేడెక్కే లోపు మనం పిండి కలిపేసుకోవచ్చు అనమాట. ఇందులోకి వేసుకోవాల్సిన పదార్థాలు చెప్తాను, వరుసగా నోట్ చేసుకొని వేసేసుకోండి. జీలకర్ర 1.5 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అల్లం తరుగు ఒక హాఫ్ ఇంచి ఒక 20 గ్రాములు వేసుకోండి, సరిపోతుంది. 2 సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ తరుగు వేసుకోండి, సరిపోతుంది. ఒకే ఒక పిడికెడు వేసుకోండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకోబడలేదు. చూడండి, ఒక పిడికెడు వేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూర, మీరు ఏ ఆకైనా వేసుకోవచ్చండి. సిరికూర, పాలకూర, తోటకూర, పప్పుకూర ఏదైనా వేసుకోవచ్చు. ఇది నేను 1.25 పిడికెడు వేసుకున్నానండి. దీంతో పాటు రుచికి తగ్గ సాల్ట్ వేస్తున్నాను, సరిపోతుంది. సాలుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోబాకండి. ఇదంతా బాగా కలిసిపోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ ఆకుకూరలో ఉన్న చెమ్మ, ఎర్రగడ్డల్లో ఉల్లిపాయల్లో ఉన్న చెమ్మ కరెక్ట్గా వడకి కరెక్ట్గా సరిపోతుందండి, ఏం ఇబ్బంది లేదు. ఇది కలుపుకునే ముందే ఆయిల్ ఎందుకు వేడి చేసుకుంటున్నానంటే, ఇది కలుపుకున్న తర్వాత వెంటనే వేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ స్పెషల్ vada చాలా బాగుంటుంది. ఓకే, ఉప్పు అయితే టెస్ట్ చేసి చూసుకోవాలండి. కొంచెం తగ్గుద్దండి, సరిపోద్ది. మనం కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా తట్టి కూడా వేసేసుకోవచ్చు. అరిటాక్ కానీ కవర్ కానీ పెట్టుకోండి. బాగా వేడెక్కిపోయిందండి.
మాది షాపుకు తయారు చేసేది కదండి.
ఈ విధంగా తడి చేసుకొని ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఉండ చేసుకొని ఈ విధంగా తట్టేసుకోండి. ఈ విధంగా తట్టేసుకొని చిల్లి పెట్టేసుకోండి. చిల్లి పెట్టేసుకొని ఈ విధంగా తీసి ఇలా వదిలేసుకోండి. ఇదే విధంగా తడి చేసుకొని ఉండ చేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ 5 వేళ్ళు మనకి ఇక్కడ పడాలన్నమాట. అప్పుడే ఈ అలా మళ్ళీ తడి చేసుకొని ఈ విధంగా కట్టేసుకొని ఈ 5 వేలు మాత్రం పడాలండి. అప్పుడే ఈ స్పెషల్ వాడికి అర్థం పరమార్థం ఉంటుంది. వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేసుకోండి. నేనైతే 2-3 సార్లు అలాగే వదిలేసి నా చెయ్యి. చాలా బాగుంటుందండి ఈ కీర vada. మనం ఏది కాలితే అది ముందు తీసేసుకోవాల్సి వస్తుందండి. కాబట్టి వేసేసుకుంటూ ఉండండి. ఎప్పుడు కానీ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకండి, ఎందుకంటే ఈ vada కాలదు. ఈ విధంగా ఓకేనా? 5 వేలు మనం వేలు ముద్రలు పడాలన్నమాట. ఓకే, నెక్స్ట్ మళ్ళీ వేసుకోవచ్చు. కాలిపోతుంది కాబట్టి వేసుకున్నాం. ఫస్ట్ వేసిన వాడు మాత్రం ఉడికిపోయాడండి, బాగా రంగు వచ్చింది. ఈ రంగు రావాలన్నమాట. ఈ రంగు వచ్చేంత వరకు ఇది చేసుకోండి. ఈ విధంగా తిప్పుకుంటూ కాలిన తర్వాత అండి, పచ్చి మీద తిప్పుకోకండి, చెదిరిపోద్ది. కాబట్టి కాస్త రంగు మారిన తర్వాత మాత్రమే ఈ విధంగా తిప్పుకోండి. తిప్పేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తిప్పుకోండి. వేసుకునేటప్పుడు తిప్పుకునేటప్పుడు నూనె పైన పడే అవకాశం ఉంటుంది. చూడండి, వీళ్ళిద్దరు కూడా కాలిపోయారు. బాగా ఈ రంగు రావాలన్నమాట. అప్పుడే ఈ కీరా vada అద్భుతంగా ఉంటుంది. తీసేద్దాం. తీసేసి పక్కకు మార్చేసుకుందాం. సఖత్తుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల మృదువుగా చాలా బాగుంటుంది. ట్రై చేశారంటే ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. చూడండి, వీళ్ళిద్దరిని కూడా తీసేసుకుందామండి. వీళ్ళిద్దరు కూడా కుక్ అయిపోయినారు. ఈ విధంగా ఆయిల్ ఉడికిన తర్వాత మనం తీసి చిల్లుల గిన్నెలో వేసేసుకుందాం. ఈ vada మాత్రం మనకి లో ఫ్లేమ్లోనే ఉడకాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే రంగు వస్తుందే కానీ లోపల ఉడకదండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని హ్యాపీగా 5 నిమిషాలు లేట్ అయినా ఈ వడలని వేసి దేవుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. చూడండి, తీసేసుకుందామండి. ఓకే, మంటని హైలో పెట్టేసుకొని 5 నిమిషాలు ఆగి మిగిలిన వడలు కూడా వేసి తీసేసుకుందామండి. నాకు చేతితో తట్టి అలవాటు అయిపోయిందండి. ఈ విధంగా తట్టేసి ఆ విధంగా వదిలేసుకోండి. ఇంకొక vada నేను చేతిలోనే తట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా తుడిచేసుకొని చూడండి, సింపుల్గా ఈ విధంగా కూడా తట్టి వేసుకోవచ్చండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. ఇలా వదిలేసుకోవాలి. ఇలా ఈ రెండు వడలు తీసేసుకుందామండి. Keerai Vada చూడండి, పైన కరకరలాడుతూ లోపల అద్భుతంగా మనకి రెడీ అయిందండి. ఈ విధంగా మీరు చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళు ఆహా మీకు ఎదురే ఉండదండి, అంత బాగా తినేస్తారనమాట. దీన్ని ఒక రవ్వ టేస్ట్ చూసి చెప్తానండి, మీకు అర్థమవుతుంది అనుకుంటా. పైన కరకరలాడుతూ లోపల మృదువుగా బ్రహ్మాండంగా ఉందండి. ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తూ తినచ్చు. ట్రై చేయండి. మీరు కనుక నా ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చెయ్యండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతూ ఉండండి. మరో అద్భుతమైనటువంటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care. Bye bye. జై హింద్.